చాలా మందండి షుగర్ ఉన్నవారు మాకు జబ్బు నొప్పి వస్తుందని చెప్తారండి. దీనికి ఏం చేయాలని అడుగుతున్నారండి. దీన్ని Frozen shoulder అంటామండి. ఈ Frozen shoulder అంటే ఏం లేదండి. మీ జబ్బ బిగిసిపోద్దండి. బిగిసిపోయి మీకేంటంటే మొత్తం మూవ్‌మెంట్ సరిగ్గా ఉండదు. కొన్ని యాంగిల్స్ బాగా పెయిన్ వచ్చేస్తదండి. అయితే ఈ Frozen shoulder అండి ఎక్కువ షుగర్ ఉన్న వారికి వస్తదండి. షుగర్ లేకుండా కూడా Frozen shoulder వస్తదండి. ఈ షుగర్ ఉన్న వారికి ఎక్కువ ఎందుకు వస్తదంటేనండి, ఈ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటేనండి గ్లైకేషన్ ఎక్కువైపోద్దండి. ఈ గ్లైకేషన్‌లో ఈ షుగర్ ఎళ్ళండి కొల్లాజెన్ ప్రోటీన్ ఉంటదండి కనెక్టివ్ టిష్యూస్‌లో. దానికి అటాచ్ అయిపోయి మీ జాయింట్స్ అన్ని స్టిఫ్ అయిపోతాయండి. ఈ షుగర్ ఉన్నవారిలో లో గ్రేడ్ ఇన్‌ఫ్లమేషన్ ఎక్కువ ఉంటదండి. దానివల్ల ఏంటంటే జాయింట్స్ ఎఫెక్ట్ అవుతాయండి. ఈ షుగర్ ఉన్న వారిలో నరాలకి, రక్తనాళాలకి కొంచెం డ్యామేజ్ ఉంటదండి. దానివల్ల ఏంటంటే ఏదైనా త్వరగా వచ్చినా కూడా హీలింగ్ ప్రాసెస్ లేట్ అయిపోద్దండి. త్వరగా తగ్గవండి. అయితే ఈ తగ్గడానికండి మేము పారాసెటమాల్ వాడతామండి. ఇబుప్రోఫెన్ వాడతాం. ఇంకా కొంతమందికి ఇంజెక్షన్స్ ఇస్తామండి. మరీ తగ్గకపోతే సర్జరీ కూడా చేస్తామండి. అయితే ఈ Frozen shoulder మీ భుజం నొప్పి తగ్గడానికి నేచురల్ హోమ్ రెమెడీస్ ఏంటంటేనండి, మీరు హీట్ అండ్ కోల్డ్ థెరపీ పెట్టుకోవచ్చండి. అంటే హీటింగ్ ప్యాడ్స్ పెట్టుకోవచ్చు, ఐస్ ప్యాక్స్ పెట్టుకోవచ్చు. దీన్ని తగ్గడానికి మీకు మంచి హెర్బల్ టీ చెప్తానండి. మీరు పసుపు టీ తాగండి. ఈ పసుపుకి యాంటీ ఇన్‌ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయండి. దానివల్ల ఏంటంటే మీ జాయింట్ పెయిన్స్ చాలా బాగా తగ్గుతాయండి. అసల ఈ భుజం నొప్పి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్‌లో పెట్టుకోండి. యాక్టివ్‌గా ఉండండి. రోజు వాకింగ్ చేయండి, యోగా చేయండి, షోల్డర్ ఎక్సర్సైజ్ చేయండి. మీకేమైనా భుజం నొప్పి వస్తే ఇమ్మీడియేట్‌గా ట్రీట్మెంట్ చేయించుకోండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.